బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గంలోని చెరుకుపల్లి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల మరియు కావూరు స్కూల్లో తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ పాల్గొన్నారు. ఈ నేపథ్యంలో విద్యార్థిని విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులతో మాట్లాడి మంచి నడవడిక గురించి ఆయన వివరించారు. స్కూల్లో విషయాలు తల్లిదండ్రులకు, ఇళ్ల దగ్గర పిల్లల చదువుల తీరు టీచర్స్ కు చెప్పడం వలన విద్యార్థులు మంచి దారిలో నడుస్తారని చెప్పారు. చదువుల పట్ల శ్రద్ధ వహించి విద్యార్థులను తీర్చిదిద్దే బాధ్యతను పేరెంట్స్, టీచర్స్ తీసుకుంటే రానున్న రోజుల్లో ఈ పిల్లలే భావితరాలకు ఆదర్శం అవుతారన్నారు. అనంతరం మంత్రి అనగాని సత్యప్రసాద్ విద్యార్థులతో కలిసి భోజనం చేస్తూ ముచ్చటించారు.
ఎందుకంటే గతంలో నేను ఎప్పుడూ వెళ్తూ వెళ్తూ ఇట్లనే వచ్చి హాస్టల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అన్ని పసిగట్టి అది చూసుకున్నప్పుడు గంటా శ్రీనివాసరావు గారు మంత్రిగా ఉన్నప్పుడు వారిని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఫంక్షన్ చేసి దాని తర్వాత కొన్ని రిపేర్స్ చేయడం జరిగింది. కొద్దిగా ఆర్థికంగా ఈ స్కూల్కి అండగా ఉంటే తప్పకుండా ఒక మంచి అవుట్కమ్ ఉంటుంది, అవుట్పుట్ ఉంటుంది, స్టూడెంట్స్ అవుట్పుట్ కూడా బాగుంటుందని చెప్పేసి ఒక మంచి ఆలోచనతో ఆ రోజు ఆ కార్యక్రమం చేశాం. మరి ఈ రోజున కూడా నన్ను ఎంతో ప్రేమగా పిలిచారు. అయినప్పటికీ కూడా నేను చెరుకుపల్లిలో చాలా వేరే కార్యక్రమాలు ఉన్నప్పటికీ కూడా తప్పకుండా రావాలి, ఈ స్కూల్ చూసి ఈ స్కూల్కి కావాల్సినటువంటి వసతులు కూడా రాబోయే రోజున కల్పించాలి. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 44,303 స్కూళ్ళు అన్నీ కూడా ఒక మంచి వాతావరణంలో ఉండాలి, మంచి సదుపాయాలు కల్పించినటువంటి స్కూళ్ళు ఉండాలని చెప్పే లక్ష్యంతో గౌరవ మంత్రి లోకేష్ గారు ఈ దేశంలోనే ఎవరు చేయని విధంగా ఈ యొక్క కార్యక్రమం చేపట్టారు. టీచర్లకి, పేరెంట్స్కి, పాఠశాలకి ఒక మంచి అనుబంధం జరగాలి. ఈ అనుబంధంతో పిల్లలకి మంచి భవిష్యత్తుకు పునాది వేయాలనే లక్ష్యంతో ఈ యొక్క కార్యక్రమం చేస్తూ ఉన్నారు. దాదాపుగా 1,20,00,000 మంది ఈరోజు పాలు పంచుకున్నారంటే ఈ రాష్ట్రంలో అది లోకేష్ గారి యొక్క చొరవ, వారి యొక్క మంచి ఆలోచన అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఈ రాష్ట్రాన్ని నాలెడ్జ్ ఎకానమీగా చేయాలని, నాలెడ్జ్ హబ్గా చేయాలన్న ఆలోచనతోనే పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఈ రోజున విదేశాలకి అంటే అమెరికా కానీ వేరే వేరే దేశాలకి, లండన్ కానీ ఆస్ట్రేలియా కానీ 5 లక్షల మంది వీసాకు పెట్టుకుంటే 2.5 లక్షల మంది తెలుగువారే ఉంటా ఉన్నారు. అంటే ఇంత చదువుకుంటా ఉన్నారు. ఆ చదువు మంచి వాతావరణంలో మంచిగా మీ అందరు చదివించాలి. ఒక ఇంటరాక్టివ్ మోడ్లో పేరెంట్స్తో ఆ ఇంటరాక్షన్ ఉండి ఇక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు మీరు కొందరు కొందరు ఇంటరాక్ట్ చెప్పలేని పరిస్థితుల్లో కూడా ఈరోజు మాట్లాడుకుంటే రేపు పొద్దున మంచిగా జరుగుతుందని చెప్పే లక్ష్యంతోనే ఈ కార్యక్రమం పెట్టుకున్నాం. తప్పకుండా ఇలాంటి కార్యక్రమాల ద్వారా, ఎందుకంటే టీచర్లు కూడా ఒక అంటే గవర్నమెంట్లో స్కూల్లో ఉన్నటువంటి టీచర్లకు అద్భుతం ఏంటంటే వాళ్ళు అన్ని ఎగ్జాములు పాస్ అయ్యి క్వాలిటీ టీచర్లు మీ దగ్గర ఉంటారు. అదే ప్రైవేట్ స్కూల్లో ఎక్కడ కూడా ఇట్లాంటి ఎగ్జామ్స్ రాసి వాటి క్వాలిఫై అయ్యి దాని మీద ట్రైనింగ్ తీసుకుని వచ్చిన టీచర్లు ఎక్కడ ప్రైవేట్ స్కూల్లో ఉండరు, కేవలం ప్రభుత్వ పాఠశాలలోనే ఉంటారు. అలాంటి గొప్ప టీచర్లు మీ అందరూ కూడా ఉన్నారు కాబట్టి వారిని ఉపయోగించుకుని మీరు మీ యొక్క భవిష్యత్తుకు పునాది వేసుకోవాల్సిన అవసరం ఉంది. అలాగే విశాలమైన ప్రాంతం, ఏ ప్రైవేట్ స్కూల్కి కూడా ఇలాంటి ప్రాంతం ఉండదు.
మీకు దేంట్లో రాణించగలరో మీరు ఎన్నుకోగలరు. స్పోర్ట్సా, ఎక్స్ట్రా కరికులర్, వేరే యాక్టివిటీసా, మీకు దేంట్లో అయితే మీకు క్రేవింగ్ ఉంటుందో దాన్ని మీరు ఎంచుకుని తద్వారా, ఎందుకంటే టీచర్ పేరెంట్ మాట్లాడుకుంటే పిల్లలకు ఉన్న ఇంట్రెస్ట్ గురించి కూడా ఇంటరాక్షన్ అవుతుంది. దాని ద్వారా దాన్ని ప్రోత్సహించుకుని అన్ని రంగాల్లో కూడా రాణించే విధంగా ముందుకు వెళ్ళొచ్చు. కాబట్టి అలాంటి వాతావరణం క్రియేట్ చేయాలని చెప్పి ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమం చేసి, ఏది రాజకీయంగా చేయకూడదు అనుకుని కేవలం ఒక మంచి వాతావరణంలో ఒక మంచి మోటివ్తో చేసేటువంటి కార్యక్రమం ఇది. చాలా సంతోషం. పేరెంట్స్ కూడా పెద్ద ఎత్తున ఇక్కడ అందరూ కూడా రావటం, వాళ్ళ పిల్లల్ని కలవటం, మాట్లాడటం జరుగుతూ ఉంది. దీని తర్వాత కూడా దీని ద్వారా, ఎందుకంటే ఒట్టి పేరెంట్సే కాకుండా పూర్వ విద్యార్థిని విద్యార్థులు అలాగే దాతలు కూడా ఉంటారు. వాళ్ళని కూడా పిలుచుకోవటం, గౌరవించుకోవటం, వాళ్ళు కూడా ప్రోత్సహిస్తూ ఉంటే రాబోయే రోజుల్లో కూడా మనకి మంచి సదుపాయాలు కల్పించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా వాళ్ళని కూడా సన్మానించుకోవడం నిజంగా చాలా మంచి కార్యక్రమం. ఇలాంటి కార్యక్రమం ప్రతిసారి కూడా మనం చేసుకుందాం. రాబోయే రోజుల్లో ఏదైతే వసతుల కొరతలు చెప్తా ఉన్నారో తప్పకుండా ఈ స్కూల్ మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి తప్పకుండా లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్ళి మనకు కావాల్సినటువంటి ప్రతి సదుపాయం, ఎందుకంటే నేను మన ప్రభుత్వం వచ్చిన తర్వాతే నేను అనుకున్నాను తప్పకుండా ఒక రోజు ఈ స్కూల్కి వెళ్ళాలి, వెళ్ళి చూడాలి. ఎందుకంటే ఆ రోజులో మనం చూసాము, అప్పుడు చూసేప్పుడు చాలా బాధ వేసింది నాకు అది చూసినప్పుడు. అలాంటి బాధ మళ్ళీ ఉండకూడదు అనుకున్నాను. తర్వాత రిపేర్ చేశాము. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా నేను మళ్ళీ ఒకసారి విజిట్ చేసి ప్రతి ఒక్క రూము, ప్రతి ఒక్క లంచ్ ఏదైతే మీకు బ్రేక్ఫాస్ట్ కానీ లంచ్ ఇచ్చే డైనింగ్ హాల్ కానీ క్లాస్ రూమ్ కానీ టాయిలెట్స్ కానీ అన్నీ కూడా విజిట్ చేసి తప్పకుండా మీకు కావాల్సిన మినిమం ఏదైతే వాటర్ ట్యాంక్ అడిగారు తప్పకుండా అది చేసి పెడతాము. దాంతోపాటు కావాల్సినటువంటి ట్రాన్స్ఫార్మర్ కూడా ఇమీడియట్గా ట్రాన్స్ఫార్మర్ అయితే మంత్రి గారితో ఇప్పుడే నేను మాట్లాడి వెంటనే వచ్చే ఏర్పాటు కూడా నేను చేస్తాను. దాంతోపాటు టాయిలెట్స్ అప్గ్రేడేషన్ కానీ ఇంకా ఎలాంటి అప్గ్రేడేషన్ కూడా మీరు అన్నీ కూడా ఎస్టిమేట్ చేసి ఇవ్వండి. తప్పకుండా వెంటనే గవర్నమెంట్ నుంచి తెచ్చి పెట్టే బాధ్యత నాది. మళ్ళీ అవన్నీ చేసి అవన్నీ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ మీ గ్రామానికి, మళ్ళీ మీ స్కూల్కి తప్పకుండా వచ్చి మళ్ళీ అప్పుడు ఒక పేరెంట్ టీచర్ మీటింగ్ మనం సపరేట్గా పెట్టుకుందాం. అప్పుడు దాకా మళ్ళీ మన ఉత్సాహం వాతావరణం అయితే ఇలాంటి మీటింగ్ పెట్టి మీకు ప్రోత్సాహం ఇచ్చారో దాన్ని మీరు పూర్తిగా విద్య పైన, ఎందుకంటే సమాజంలో దేంట్లో అయినా మనం అగ్రస్థానానికి వెళ్ళాలి అంటే దానికి విద్య అనేది కంపల్సరీ. కాబట్టి దాని మీద శ్రద్ధ పెట్టి బాగా చదువుకుని అందరూ కూడా ఉన్నత స్థానానికి వెళ్ళాలి. మీ టీచర్లు చెప్పేటువంటి ఆదర్శమైనటువంటి అన్ని విషయాలు కూడా గ్రహించి వాటిని అనుసరించాల్సిందిగా మరీ మరీ కోరుకుంటూ చిన్నారులకు మరొకసారి ఆల్ the very best చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you, thank you అనండి.